భక్తులందరికీ నమస్కారం. ఈరోజు ధనుర్మాసపు మంగళవారం. ఈ పరమ పవిత్రమైన రోజున అమ్మవారి కథలను తెలుసుకుందాం. త్యాగం, సహనం స్త్రీమూర్తుల లక్షణాలు. శీలము ముఖ్యమే అన్నది ఆనాటి మహాధర్మంగా భాసిల్లింది. దాన్ని కోల్పోవటం మహాపాపం అనుకునే రోజులు. కారణ జన్మురాలుగా పుట్టిన వారిని గుర్తించడం, వారి తలరాత గుర్తించడం కష్టం. ఒక కారణంగా భూమిపై పుట్టి తన శాపాన్ని అనుభవించి భూమిపై భక్తుల కోసం శ్రీ లక్ష్మీదేవిగా అవతరించి శాప విముక్తి తర్వాత కైలాసం చేరిన పార్వతీదేవి కథ. 700 ఏళ్ల క్రితం తెలుగు నేల గుంటూరు జిల్లా నిదానంపాటి అగ్రహారం. ఒక పాప చేతిలో పూల సజ్జతో పొలాలు దాటి పశువుల పాక చేరింది. ఆ పాక వారిదే. అందులో బోలెడు ఆవులు. దాంట్లో కామధేనువు అనే ఆవు ప్రత్యేకం. ఆ పాప ఆవుకి 3 ప్రదక్షిణలు చేసి నమస్కరించింది. ఆ ఆవు పంచితాన్ని స్వీకరించింది. ఇది ఆమె 12వ ఏట వరకు ఇలానే కొనసాగింది. ఆ పాప ఆ ఊర్లో మహాదైనిక రైతు, ధర్మపరుడు అయిన యాగంటి రామయ్య వారి ధర్మపత్ని సుగుణమ్మల గారాల బిడ్డ. చాలా రోజులు సంతానం లేకుండా ఉండింది. చివరకు దైవకృపతో రామయ్య దంపతులకు 4 మగబిడ్డలు, ఒక ఆడబిడ్డ కలిగారు. ఆ ఆడబిడ్డే ఈ పాప. పేరు శ్రీలక్ష్మి. శ్రీలక్ష్మి 12వ ఏటకి చేరింది. రజజ్వల కాలేదింకా. ఆమె దైనందిక చర్య కామధేనువు వద్దకు వెళ్ళటం చేస్తున్నది. కామధేనువు అనే ఆవుని ఒకనాడు ఒక ఆంబోతు సంగమించింది. అది శ్రీలక్ష్మికి తెలియదు. యథాప్రకారం కామధేనువు పంచితం సేవించింది. ఆ పంచితాన ఆంబోతు వీర్యకణాలు ఉండటం, దైవఘటన కారణంగా పెద్ద మనిషి కాని శ్రీలక్ష్మి గర్భం దాల్చడం ఆ విధంగా జరిగింది. అది గర్భమని కూడా ఆమెకు తెలియదు. అప్పుడు కూడా ఆమె కామధేనువు వద్దకు వెళ్ళటం మానలేదు. ఒకరోజు ఇలా వెళ్తుండగా రచ్చబండ దగ్గర పెద్దలు ఆమె శరీరంలో మార్పు కనిపించి నానా రకాలుగా మాట్లాడసాగారు. మన ఊరి ఆడపిల్లలు పద్ధతిగా ఉంటారు. ఈ రామయ్య తన కూతురు పెద్ద మనిషి అయినట్లు చెప్పనే లేదే, ఎక్కడో తిరిగి కడుపు తెచ్చుకున్నది. దాని వేషాలు చూడండి అనుకుంటూ రామయ్యని పంచాయతీకి పిలిచారు. విషయం చెప్పారు. రామయ్య ఇంటికి పోయి శ్రీలక్ష్మిని నిందించాడు. వైద్యులు కూడా అది గర్భమని తేల్చేశారు. శ్రీలక్ష్మి, నేను రజజ్వల కూడా కాలేదు, నాకు గర్భమేమిటి అని విలపించింది. ఇదంతా మేము చేసుకున్న కర్మ అని రామయ్య దంపతులు కన్నబిడ్డను చూసి బాధపడటం, ఇంకా ఏమీ చేయలేకపోయారు. ఊరంతా ఈ వార్త వ్యాపించింది. అమ్మలక్కలైతే చెప్పనక్కర్లేదు. ఈ పిల్ల మొహం చూడు, ఈ మొహం చూడడం కూడా పాపమే కదా. శ్రీలక్ష్మి ఇలాంటి అవమానాలకు రోదించింది. విషయం శ్రీలక్ష్మి అన్నలకి తెలిసింది. వారికి తల కొట్టేసినట్టయింది. తల్లిదండ్రులకు తెలిపి ఎందుకు వినకుండా పోయారో అర్థం కాలేదు. ఏదో ఒకటి చేసి తీరాలి అని నిశ్చయించుకున్నారు. సమయం కోసం చూశారు. ఆ రోజు రానే వచ్చింది. తల్లిదండ్రులు పొరుగురు వెళ్ళారు. ఈ మగపిల్లలు శ్రీలక్ష్మికి, మేము పత్తి కట్టే మండె వేయటానికి పొలం వెళ్తున్నాం, నువ్వు కూడా మాకు అన్నం పట్టుకురా తల్లి అని వెళ్ళిపోయారు. శ్రీలక్ష్మి అన్నం కూర వండుకొని మూట కట్టి దారిలో కామధేనువుకి నమస్కారం చేసి పొలం బయలుదేరింది. అయితే కామధేనువు ఆమెకి జరగబోయేది చెప్పి వెళ్ళకు అని చెప్పింది. అన్నలు చెప్పిన మాట వినాలి కదా అని ముందుకు సాగింది. దారిలో ఒక నాగుపాము కూడా అదే సలహా ఇచ్చింది. కానీ శ్రీలక్ష్మి వినకుండా అన్నల దగ్గరకు వెళ్ళింది. నలుగురు అన్నల్లో చిన్నవాడు లింగయ్య జరగబోయేది పసిగట్టాడు. అన్నయ్యలకు అలా చెయ్యకండి, ఒక్కగానొక్క చెల్లి, ఏదో తలరాత వికటించి అలా జరిగింది తప్ప చెల్లి తప్పు చేయలేదు అని బ్రతిమలాడాడు. మిగతా అన్నలు వినిపించుకోకుండా నువ్వు బావి దగ్గరికి వెళ్ళి నీళ్లు పట్టుకురా, అన్నం తిందాం అని చెప్పి పంపించేశారు. ఆ రోజు మిట్ట మధ్యాహ్నం, సూర్యుడు బగబగా మండే వేళ శ్రీలక్ష్మి అన్నలు దగ్గరికి వెళ్ళి కామధేనువు నాగుపాము ఏం చెప్పారో అది వాళ్లకు వివరించింది. అన్నలు ఆ మాటలు తేల్చి చెప్పేశారు. అమ్మాయి, నువ్వు మండే పైకి ఎక్కు, మేము పత్తి కట్టలు అందిస్తాం, అక్కడ పేర్చు అన్నారు. శ్రీలక్ష్మి 12 ఏళ్ల బాలిక మండెపైకి ఎక్కగానే కాసేపు కట్టె అందించినట్లు నటించారు. తర్వాత మండె కింద మంట పెట్టేశారు. నిప్పు బగ్గున లేచి శ్రీలక్ష్మిని చుట్టుముట్టింది. ఆమె భయంతో కేకలు వేసింది. నేను ఏ పాపం చేయలేదు, నన్ను కాపాడండి అని బ్రతిమలాడింది. వాళ్ళు క్రూరంగా అయిపోయారు. ఛీ ఛీ పాపాత్మురాలా, నీ వల్ల కుటుంబం పరువు పోయింది, చావు ఈ మంటల్లో అని చెప్పి వాళ్ళ కళ్ళ ముందే అలా ఆ పాపను మంటల్లో కాలిపోయింది. నాగుపాము కూడా ఆ మంటల్లోకి వెళ్ళి కాలిపోయింది. మంట ప్రభావాన గర్భం 4 ముక్కలుగా, ముఖం మీద మచ్చ కలిగిన ఒక కోడె దూడ కింద పడి మృతి చెంది నేలపై పడింది. ఆ క్షణంలోనే ఆమె అన్నల కళ్ళు పోయాయి. గోశాలలో ఉన్న కామధేనువు కట్లు తెంచుకొని వచ్చి అగ్నిలో పడి చనిపోయింది. బావి దగ్గరికెళ్ళిన లింగయ్య జరిగిందంతా చూసి అన్నలను నిందించి తల కొట్టుకుంటూ విలపించసాగాడు. అతని అరుపులు విని గ్రామ ప్రజలందరూ అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చారు. శ్రీలక్ష్మి నిలువునా కాలిపోయిన తర్వాత జనం చేరారు. ఆ సమయంలో భూమి చీలింది. ఆ చీలిక నుండి ఒక స్వర్ణ ప్రతిమ వెలువడింది. ఆ ప్రతిమ నుండి జనులకు ఒక సందేశం వినిపించింది. ఓ జనులారా, నేను యాగంటి వారింట ఆడపడుచుగా ఒక కారణాన పుట్టాను. వారికి విషయం తెలియక నన్ను తగలబెట్టారు. ఇవాళ ఆదివారం. ఈ ఘటన ఈరోజు జరిగింది కాబట్టి ప్రతి ఆదివారం నాకు పసుపు కుంకుమ ఇవ్వండి. నన్ను ఇలా చేసిన అన్నల వంశం నేను అనుభవించిన బాధ కారణంగా నశిస్తుంది. నన్ను ప్రాణాలతో ఉంచాలని కోరిన నా చిన్నన్న లింగయ్య వంశం వర్ధిల్లుతుంది. నాకు ఏ విగ్రహం కల్పించవద్దు. నాకు ఆలయం కట్టవద్దు. మండుటెండలో నన్ను దహనం చేశారు కాబట్టి నా భక్తులు ఎండలో ఉండి నన్ను స్మరించుకోవాలి. నేను ఇదే చోట భూమిలో నిక్షిప్తమై ఉంటాను. నన్ను బయటికి తీయ ప్రయత్నించవద్దు. అలా చేసిన వారి శిరస్సు 1000 వక్కలైపోతుంది. అగ్నిప్రవేశం చేసిన కామధేనువు 3 పసుపు ముద్దలుగా మిరియాల గ్రామస్తులైన భక్తుల వంశములైన యాదవులకు ఇలవేల్పుగా ఆవుదేవర పేరుతో చేరుతుంది. ఆవుదేవర పేరుతో మిరియాలలో 5 రోజులు ఉత్సవాలు జరుగుతాయి. నన్ను కొలిచే వారిని ఆదరించి వారి కోర్కెలు తీరుస్తానని మంత్రం చెప్పి ఆ ప్రతిమ భూమిలోకి వెళ్ళిపోయింది. అది జరిగిన తర్వాత అన్నలు పోయిన దృష్టి మళ్ళీ వచ్చింది. ఆ గ్రామంలో కాలసర్పాలు తిరగాడసాగాయి. ప్రజలు భయంతో ఊరు విడిచి వెళ్ళిపోయారు. భూకంపాలు తరచూ రాసాగాయి. ఊరు నిర్మానుష్యం అయిపోయింది. ఒక నంబి భక్తుడు అక్కడి నుండి అమ్మవారి ప్రతిరూపంగా ఒక రాతిని పెట్టుకుని పూజ చేసేవాడు. అతను ప్రతిష్ఠించిన ఆ రాయి ఇప్పుడు పీఠంగా ఏర్పడింది. అప్పటి నుండి నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారు భక్తులు పాటి కొంగు బంగారంగా కోరిన కోర్కెలు తీరుస్తూ పూజలందుకుంటున్నది. ప్రతి సంవత్సరం ఫాల్గుణ పౌర్ణమికి దగ్గర ఆదివారం ఉత్సవాలు జరుపుతారు. భక్తులు మొక్కులు చెల్లించుకుంటారు. వారి వాంఛితాలు ఆమె మహిమ వల్ల తీర్చుకొని సంతోషపడతారు. అసలు ఈ అమ్మవారు ఇలా మానవ జన్మ పొందింది అంతర్ధానంగా కన్యగానే గర్భం దాల్చి కాల్చి చంపబడింది. అలా ఎందుకు జరిగిందో తెలుసుకుందాం. కైలాసంలో ప్రథమగణాలు శివపార్వతుల సన్నిధిలో నాట్యం చేస్తున్నాయి. నంది కూడా నృత్యం పాల్గొన్నది. ఆ సమయంలో విష్ణుమాయ పార్వతిని కమ్మింది. నాలుగు కాళ్లతో విచిత్రంగా ఆడుతున్న నందిని చూసి ఆమె నవ్వింది. అది చూసి నందీశ్వరుని తండ్రి శిలాద మహర్షి అమ్మవారి దగ్గరకు పోయి, అమ్మా, నాట్యం చేస్తున్న నా కొడుకును చూసి ఎందుకమ్మా పరిహసించావు అని అడిగాడు. పార్వతి అన్నది, మునీశ్వర, నీ కొడుకు నృత్యంలో భావమేది, తాళమేది, శృతి లయలు ఏవి, నాలుగు కాళ్లతో నృత్యమేమిటి?
అసలు ఈ నాలుగు కాళ్ల జంతువుని నీ భార్య గర్భంలో ఎలా మోసిందయ్యా? మనిషేనా? అప్పుడు శిలాదుడికి ఆగ్రహం, రోషం కలిగింది. అమ్మా, మీరు మహాదేవుడి ఇల్లాలివి, ఒక మనిషిగా భూమిపై పుడతావు. ఈ మునీశ్వరుడి భార్యని అవమానిస్తావా? అయితే ఇదే నా శాపం. 12 ఏళ్ల వయసులో రజస్వల కాకుండానే గర్భం ధరించి తిరుగుతూ ఉంటే అందరూ నిన్ను గేలి చేస్తారు, అవమానిస్తారు. నీ ఇంట్లో మనుషులే నిన్ను చీత్కరించుకొని మంటల్లో నిన్ను వేసి చంపేస్తారు అన్నాడు. అమ్మవారు అప్పుడు, మహానుభావా, నేనేదో హాస్యం కోసం వినోదంలో నవ్వాను, దానికి ఇంత పెద్ద శాపమా? వద్దు, ఈ శాపం నుండి నన్ను విమోచన మార్గం చెప్పండి అన్నది. అప్పుడు మహర్షి, భూలోకంలో ఒక భక్తుని ఇంట పుడతావు, కామధేనువు కూడా నీ ఇంట పుడుతుంది. ఆ గోవు వల్లే నీకు మాయా గర్భం వస్తుంది. నీ గర్భంలో నందీశ్వరుడు సూక్ష్మ రూపంలో ఉంటాడు. నీవు అగ్నిలో దహనం చేయబడిన పిమ్మట శాప విమోచనమై కైలాసం చేరుతావు. నీ భూలోక జీవితం కారణంగా భక్తుల పాలిట ఇలవేల్పువై నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారిగా పేరు పొందుతావు అని చెప్పాడు. ఈ శాపం కారణంగానే పార్వతీదేవి శ్రీలక్ష్మి పేరిట జన్మ చేసుకొని మాయా కారణంగా 12వ ఏట విచిత్ర గర్భం దాల్చి అన్నల చేత తగలబెట్టబడి దేవతగా రూపుదాల్చి నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారిగా ప్రజలను అనుగ్రహిస్తూ ఉంది. ఇదే నిదానంపాటి అమ్మవారి శ్రీలక్ష్మీదేవి కథ. ఇదే పార్వతీదేవి అసలు రూపం. కాబట్టి ఈ పవిత్రమైన మంగళవారం రోజున ఈ కథ విన్న వారికి సకల శుభాలు కలుగుతాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.